బీఆర్ఎస్ ను వీడుతున్న వారిపై ఆ పార్టీ నేత మాజీ మంత్రి harish rao ఫైర్ అయ్యారు. పవర్ బ్రోకర్లు, అవకాశవాదులే పార్టీని వీడుతున్నారంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. కష్టకాలంలో పార్టీకి ద్రోహం చేస్తే కన్నతల్లికి చేసినట్లే అన్నారు. ఎప్పుడెవరైతే పార్టీ నుంచి వెళ్లిపోయారో రేపు వాళ్లు కాళ్లు మొక్కినా మళ్లీ చేర్చుకునేది లేదని స్పష్టం చేశారు. ఇది ఆకులు రాలే కాలమని, ఆకులు పోయాక కొత్త చిగురు వచ్చి చెట్టు వికసిస్తుందని చెప్పారు. పనికిరాని ఆకులు మాదిరిగా పార్టీ వీడుతున్నారని విమర్శించారు. తెలంగాణ ఉన్నంతకాలం బీఆర్ఎస్ ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు.
congress వాళ్ళకు మీరు నాయకుల్ని కొనగలుగుతారేమో, నాయకులను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసో ప్రలోభాలకు గురి చేసి తీసుకుపోతారేమో గానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని కొనలేరు. ఈ సందర్భంగా ఒక విషయం కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. ఏ నాయకులైతే ఇప్పుడు పార్టీ నుంచి పోతున్నారో రేపు భవిష్యత్తులో దండం పెట్టినా వాళ్ళని తిరిగి పార్టీలోకి తీసుకునే ప్రశ్నే లేదు. పార్టీకి ద్రోహం చేసినోడు ఇలా కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. పార్టీ ద్వారా పదవులు పొంది పార్టీ ద్వారా అవకాశాలు తీసుకొని పార్టీకి మోసం చేస్తే ఎప్పుడు కూడా వాళ్ళని ఇక క్షమించే ప్రశ్నే ఉండదని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఒకటే చెప్తున్నా congress వాళ్ళకు, మీరు నాయకుల్ని కొనగలుగుతారేమో, నాయకులను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసో ప్రలోభాలకు గురి చేసి తీసుకుపోతారేమో గానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని కొనలేరు. ఈ సందర్భంగా ఒక విషయం కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. ఏ నాయకులైతే ఇప్పుడు పార్టీ నుంచి పోతున్నారో.